నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం Mega9 Bhakthi ద్వారా. చాలా విషయాలు మనకి తెలియని ఎన్నో విషయాలు అటు ధర్మ సందేహాల రూపంలో నిత్యం మనల్ని పలకరిస్తూనే ఉంటారు దిన ఫలితాల రూపంలో రఘుప్రియ గారు. ఈరోజు శ్రావణ మాసం వస్తోంది. శ్రావణ మాసానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలామందికి తెలుసు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు ఇక నుంచి ఈ వీడియోస్ని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేస్తూ, అలాగే శ్రావణ మాసంలో మనం చేయాల్సిన పనులు ఏమిటి, చేయకూడనివి ఏమిటి, వ్రతాలు ఏ విధంగా చేసుకోవాలి, పూజలు నోములు ఏ విధంగా చేసుకోవాలి, శివతత్వం ఏం చెప్తోంది ఈ శ్రావణ మాసంలో, అలాగే అసలు శ్రావణ మాసానికే ఎందుకు ఇంతటి విశిష్టత, ఇంతటి గౌరవం, ఇంతటి పూజా ఫలితాల్ని అందుకునే మాసం ఏదైనా ఉంది అంటే శ్రావణ మాసం, ఆ తర్వాత కార్తీక మాసం. ఇలా ఎందుకు కొన్ని మాసాలకే ఎందుకు ఇంతటి ప్రత్యేకత ఉంది, ఈ విషయాలన్నీ వివరిస్తారు. శ్రద్ధగా వినండి, ఎక్కడా వీడియో స్కిప్ చేయకండి. విషయం ఏదన్నా బోధపడకపోయినా లేదా మీరు ఇంకా డైరెక్ట్గా కలిసి మాట్లాడితే బాగుంటుంది అనుకున్నా రఘుప్రియ గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్కారం అండి రఘుప్రియ గారు.
నమస్తే అండి.
చాలా చక్కటి వివరణ. మనం శ్రావణ మాసానికి సంబంధించి చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. ఇందులో శ్రావణ మాసం అనగానే గుర్తొచ్చే మరొక పండగ ఏదైనా ఉందంటే అది నాగుల పంచమి. nagula chavithi వస్తుంది, అది వేరు, నాగుల పంచమి వేరు. కాబట్టి నాగుల పంచమి విశిష్టత ఏమిటి? సేమ్ ఉంటాయా ప్రొసీజర్స్ అన్నీ సేమ్ ఉంటాయా లేదా వేరుంటాయా? nagula chavithi ఎలా చేసుకుంటారు, నాగుల పంచమి తేడాలు ఏమిటి, ఎందుకు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి ఈ పండుగ చెప్పండి.
తప్పకుండా. అయితే మనకి మీరన్నట్టు nagula chavithi వేరు, నాగుల పంచమి వేరు. ఈ రెండు నాగులకి విశిష్టమైనవి. ఒకటైతే మనకి దీపావళి అమావాస్య తర్వాత వచ్చేది nagula chavithi.
nagula chavithi,
ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో వచ్చేది నాగుల పంచమి.
నాగుల పంచమి.
ఇది ఎందుకు చేసుకుంటారు అంటే కనుక, పెళ్ళైన స్త్రీలకు పొరపాటున కొంతమందికి తెలిసినా తెలియకపోయినా కొన్ని పెట్టుడు ముహూర్తాల వల్ల కానీ, చూపించుకోలేక కానీ, అంటే ముహూర్తం చూపించుకోకుండా కూడా పెళ్ళిళ్ళు చేసేసుకుంటారు. అయితే వాళ్ళ కుటుంబంలో తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా నాగదోషాలు ఉండి ఉంటే, కాలసర్పదోషాలు ఉండి ఉంటే కనుక అవి ఈ సమయంలో ఈ వధువు చేత కనుక ఈ పూజ చేయించినట్టయితే ఆ దోషాలు తొలగిపోతాయి అని నాగపంచమి రోజు యథావిధిగా ఇప్పుడు మన చవితి ఎలాగైతే పుట్టలో పాలు పోసి చేస్తామో, ఇక్కడ ఏం చేస్తారంటే ఆ గోధుమ పిండితో మన చపాతీ పిండిలాగే చేసుకుని సర్పాకారంలో పెట్టి తయారు చేసి దాన్ని పూజా మందిరంలోకి గోడకి పెట్టుకొని దాన్నే నాగు అంటే మనసాదేవి నాగులమ్మ అనుకుని పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత ఆ ప్రసాదాన్ని చనివిడి నైవేద్యం పెడతారు. కొత్త వధువు చేత చేపిస్తారు. మిగతా అందరూ చేస్తారు. ఇలాగేవైనా దోషాలు కలిగిన స్త్రీ మనకు తెలుస్తూ ఉంటారు కదా ఇంట్లో ఉన్నప్పుడు, వాళ్ళ చేత ఇది ప్రత్యేకంగా చేయిస్తారు అనమాట. అలా చేయడం వల్ల నాగదోషాలు పోతాయని, పుట్టే పిల్లలకి సర్పదోషాలు అంటవని వీళ్ళు ప్రత్యేకంగా చేస్తారు. అయితే మామూలుగా ఉండే స్త్రీలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఎందువల్లంటే మనకి ప్రతి ఒక్కళ్ళకి మన భారతీయ సంప్రదాయ ప్రకారము నాగులకి ప్రత్యేకమైన స్థానం ఉంది మనకి. అది ఎందుకు వచ్చింది అంటే కనుక ఆ వ్యవసాయదారులు, మనది వ్యవసాయ దేశం కదా, అయితే ఈ పంటను నాశనం చేసుకోకుండా ఉండేందుకు గాను పూర్వము ఆ రైతులు ఎక్కువగా ఈ సర్పాలని పూజిస్తూ ఉండేవారు, కాపాడుతూ ఉండమని. పొలంలో తిరుగుతూ ఉంటాము, దానికి ఒక పాట కూడా ఉంది, తోక తొక్కినా ఏమి అనుకోకు, తల తొక్కినా ఏమనుకోకు, నీ ఇంటి వాళ్ళని అనుకో అని చెప్పి పాట కూడా ఉందన్నమాట. అలాగ ప్రారంభమయ్యి అది మనకి ఇంటి దాకా వచ్చింది. అది మొదటగా వ్యవసాయదారులు పొలంలో చేసేవాళ్ళు.
రైట్.
దాన్ని మన ఇంటి ఆచారంగా తీసుకుని మనం కూడా నాగులకు ప్రత్యేక స్థానం ఇచ్చాము. ఆ స్థానము ఇది మనకి పరంపరగా కొనసాగుతోంది. ఇదే ఈ నాగపంచమి చేసేది ప్రత్యేకంగా కొత్త వధువులు చేస్తారు, ఈ రకంగా చేస్తారు. కానీ చాలా నియమనిష్టగా చేసుకోవాలి. ఇది ఏమాత్రం నియమం తప్పితే కనుక ఆగ్రహానికి గురవ్వడం అవుతుంది.
ఓకే.
అయితే కొంతమందికి పిల్లలు పుట్టి పోవడము అట్లా జరుగుతున్న వాళ్ళు కూడా ఈ నాగపంచమి రోజు చేస్తారు, ఈ వ్రతం చేసుకుంటారు ఆ రోజు పూజ. అయితే మరి ఒకళ్ళు ఎవరు చేస్తారు అంటే కనుక కాలసర్ప దోషం ఉన్నవాళ్ళు, కుజదోషం ఉన్నవాళ్ళు ఈ నాగపంచమి చేసుకుంటారు. ఇది పుట్టకు వెళ్ళి చేసే ప్రక్రియ ఒకటైతే కనుక ఇంట్లో కూర్చుని చేసేది ఒకటి. అయితే దీనికి ఏమి నియమనిష్టలు ఉన్నాయంటే ఆ రోజు శుచిగా శుభ్రంగా తలస్నానం చేస్తాము, నాగమ్మకి మంచి బట్టలు కట్టుకుని పూజ చేసుకుంటాము. అయితే ఉపవాసం తప్పనిసరిగా ఉండాలి.
రైట్.
దాంతోపాటు సాయంత్రం సమయంలో మళ్ళా ఆ నాగ సంబంధించిన అష్టోత్తర పారాయణ చేసుకోవడము, వీలున్న వాళ్ళు శక్తి ఉన్న వాళ్ళు ఆలయానికి వెళ్ళి అక్కడ చేసుకుంటారు. ఇంకా ఇలాంటి దోషాలు ఏదైనా జాతకరీత్యా ఉన్నవాళ్ళు మనకి కాళేశ్వరం కానీ లేదా అంటే కాళహస్తి కానీ అక్కడికి వెళ్ళి చేయించుకుంటారు. అయితే ఈ పంచమి రోజు ఈ వీళ్ళు చేసుకున్నట్టయితే కనుక కొంతమందికి అంటే వివాహ సంబంధం మాంగళిక దోషాలు ఉంటాయి.
ఓకే.
కొంత భర్తలకి ఇబ్బందికరంగా ఉండడము, మాట మాటికి మాంగళిక దోషాలంటే భర్తకి మాట మాటికి యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, అనారోగ్య సూచనలు అవ్వడం కానీ, ఇలాంటివి ఏవైనా అయిన స్త్రీలు కూడా ఈ నాగపంచమిని చేసుకుంటారు. అయితే పిల్లలు పుట్టని వాళ్ళు, పుడుతూ పోతున్న వాళ్ళు కూడా నాగపంచమిని చేసుకుంటారు.
మంచిది ఉంటుంది. ఓకే.
నాగపంచమిని చేసుకుంటారు. అయితే నాగపంచమిని ఇంకొక రకంగా కూడా దోషాలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నాగ ప్రతిమను దానంగా ఇచ్చుకున్నా కానీ కొంత దోష పరిహారం అవుతుంది. ఇది నాగ పరిహారం చేసుకోవటానికి ఎక్కడ ఇవ్వాలి అంటే శివాలయంలోనే ఇవ్వాలి. ఏ ఆలయంలో పడితే ఆలయంలో ఇవ్వకూడదు. అది వెండితో చేసింది కానీ రాగితో చేసింది కానీ.
ఇవ్వాలి.
వెండితో చేసింది ఏంటంటే చంద్రుడికి సంబంధించి దీన్ని ఇస్తారు, అంటే వెండిది ఇస్తారు. రాగితో చేసింది ఏంటంటే రాహు కేతువులకి ఏదైనా దోషం ఉండి ఉంటే రాగితో చేసినటువంటి జంట సర్పాలను దానంగా ఇస్తారనమాట.
ఓకే.
అయితే దీనిలో కూడా ఏంటంటే నైవేద్యం ఏం పెట్టచ్చు అంటే కనుక చనివిడి తయారు చేసి పెడతారు. ఎరుపు తెలుపు కలిగిన వస్త్రాన్ని దానంగా ఇస్తారు, లేదా పుట్ట మీద వేస్తారు. అయితే ఈ పుట్టమన్ను తెచ్చుకునే అలవాటు చాలామందికి ఉండకపోవచ్చు, కానీ పుట్టమన్నును తప్పనిసరిగా తెచ్చుకోవాలి.
రైట్.
పుట్టలో గుడ్లు వేసేస్తూ ఉంటారు. అంటే ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళు నియమనిష్టగా చేస్తారు. మరి పుట్టకు వెళ్ళి చేసేవాళ్ళు గుడ్లు వేసేయకూడదు అందులో. అసలు గుడ్డు వేసే ప్రక్రియ ఎక్కడా లేదు. పాలు పోసేదే ఉంది తప్ప పాలు కూడా లోపల చాలా చోట్ల వేస్తుంటారు.
గుడ్లు వేస్తారు అసలు?
గుడ్డు తీసుకెళ్ళి ఆ కన్నంలో ఇలాగ దోపి దోపి చేస్తూ ఉంటారు. అది వెళ్ళే వరకు చేస్తుంటారు. ఒకవేళ అది మంచా చెడా అనేది ఒక్కసారి కూడా ఆలోచించరు. నిజంగా సర్పమే లోపల ఉండి ఉంటే ఈ గుడ్డు ఈ యొక్క రంధ్రానికి అడ్డుపడిపోయి ఆ ప్రాణి ఎలా శ్వాస తీసుకుంటుంది? అది పుణ్యం చేస్తున్నామనుకుని పాపం చేయడమే కదా. పుట్టలో పాలు పొయ్యకూడదు అసలు. అది పాలుని మీరు ఏదైనా గిన్నె కానీ లేకపోతే ఏదైనా తీసుకుని వెళ్ళి అక్కడ పాలు పెట్టేసి వచ్చేయాలి. ఆ పుట్టని లీటర్లు లీటర్లతో తడిపేస్తుంటారు. నిజంగా సర్పం అందులో ఉండి ఉంటే అది ఎంత ఇబ్బంది పడుతుంది అంటే ఇండైరెక్ట్గా మనము పూజ చేసేస్తున్నాము, బయట వాళ్ళ కోసం చేసేస్తున్నామని లీటర్ల పాలు లోపలికి వేసేస్తారే తప్ప ఆ లోపల చేసే పాపము చాలా తప్పైన విషయము. దానివల్ల మనము శాపాలకి గురి అవుతున్నాము. కాబట్టి పుట్టలో పాలు పొయ్యడం కన్నా అదే విగ్రహం అయితే పాలు పోసుకోవచ్చు, కానీ పుట్ట దగ్గరికి వెళ్ళి మాత్రం ఈ తప్పులు చెయ్యొద్దు అని నేను మరీ మరీ చెప్తున్నాను.
ఓకే.
లోపల ఉన్న సర్పాలు ఇబ్బంది పడతాయి. కొన్ని కొన్ని చోట్ల బయటికి వచ్చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. తట్టుకోలేక లోపలికి బయటకు వచ్చే సందర్భాలు కూడా, పాములు బయటకు వచ్చేస్తాయి. ఒకవేళ ఉంటే కనుక తట్టుకోలేక బయటకు వచ్చేస్తాయి. కాబట్టి ఈ తప్పిదం చేసి ఆ నాగశాపానికి గురి కాకుండా ఒక పాత్రలో పెట్టి అక్కడ పెట్టేసి వచ్చేసేయండి. మళ్ళా తర్వాత వెళ్ళి మీకు పాత్ర కూడా కావాలి అని అనుకుంటే తర్వాత వెళ్ళి తెచ్చుకోండి, పాలు పెట్టిన పాత్ర. అది ఈ తప్పులు మాత్రం నాగపంచమికి చెయ్యొద్దు.
ఓకే. చాలా చక్కటి వివరణ. నాగుల పంచమి అనగానే అలాగే nagula chavithi అనగానే విషయాలు అలాగే ఉంటాయి, సేమ్ అదే ప్రొసీజర్ ఉంటుంది. బట్ మనం చేసే పూజా విధానం కానివ్వండి, అతి భక్తితో ఇప్పుడు రఘుప్రియ గారు చెప్పినటువంటి విషయాలు మనం చేస్తూ ఉంటాం, ఆ హానికి దారితీస్తూ ఉంటాయి. నియమనిష్టలతో చేయండి, పూజ ఇంపార్టెంట్, మనం చేసుకునే సంకల్పం ఇంపార్టెంట్. అంతేకాకుండా మనం చేసే పనిలో ఎదుటి వాళ్ళకి హాని కలిగేలా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎటువంటి హాని లేకుండా ఏ పని చేసినా కూడాను అందులో మనం చేసే విషయమే నాగులకి సంబంధించి కాబట్టి వాటికి హాని కలగకుండా చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని విషయాలు చాలా చక్కటి వివరణ ఇచ్చారు రఘుప్రియ గారు. పాటించే ప్రయత్నం చేయండి. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి విషయంతో మళ్ళీ ఈ శ్రావణ మాసానికి సంబంధించిన విషయాలతో కలిసే ప్రయత్నం చేద్దాం. నమస్తే.